అంటే కొన్ని తప్పులు చేసినప్పుడు కానీ, ఏదైనా జరిగినప్పుడు కానీ, మనం కొంచెం జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు మనకి మెచ్యూరిటీ తెప్పిస్తాయి, గుణపాఠం నేర్పిస్తాయి. అట్లా ఆఫ్టర్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ కోమాలోకి వచ్చిన తర్వాత మీరు చూసింది ఎవరిని, అలాగే ఆ తర్వాత మీరు ఎలా మీరు మీ నడవడికలో కానీ లేదా కెరీర్ రీతిలో కానీ మైండ్ సెట్లో కానీ అలా మార్పులు సంఘటనలు ఏమైనా జరిగినాయా?
సార్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంకా యాక్సిడెంట్ గురించి మాట్లాడడం మానేద్దాం.
ఓకే.
ఒకటే మీ ఆన్సర్, మీ క్వశ్చన్ అయితే ఆన్సర్ చేస్తా, బట్ ఇంకా ఆపేద్దాం.
ఓకే. ఓకే. అదే. ఓకే. ఓకే. ఓకే.
నాకు చాలా నేర్చుకున్నానండి.
హ్మ్.
మనం ఊరినే తొందరపడి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా నేర్చుకోవాలి. మెచ్యూరిటీ అనేది అప్పుడు గట్టి కొట్టింది.
హ్మ్.
గట్టి కొట్టి, నాన్న మెల్లగా, కంగారేం లేదు, మొత్తం ప్రపంచంలో టైం అంతా నీ దగ్గర ఉంది, కంగారు ఏం పడకు, ప్రతిదానికి కొద్దిగా నెమ్మదిగా చేయి, నెమ్మదిగా కరెక్ట్గా చేయి, తప్పు చేయకు, కరెక్ట్ చేయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా తప్పులు చేసినా కానీ నేర్చుకో, తప్పుల నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి కరెక్ట్ చేయి, మళ్ళీ కరెక్ట్ చేయి. ఒకవేళ నీ తప్పైనా కానీ పక్కన తప్పైనా కానీ it's okay, కానీ నేర్చుకో, నేర్చుకుంటూ ముందుకెళ్ళు. ఫస్ట్ టైము హాస్పిటల్లో కోమా నుంచి లేచిన తర్వాత నేను చూసింది మా అమ్మగారిని, మా తమ్ముడు అండ్ మా నాన్నగారు, ముగ్గురిని లేచి చూసాను.
ఓకే. Samuthirakani great actor, great director.
Yes, అవును
So ఆయన డైరెక్షన్లో మీరు చేయటం, ప్లస్ ఆయన చెప్తున్న సీన్ యాక్ట్ చేసి చూపించి ప్రతి చేయించుకోవచ్చు, చేయొచ్చు కూడా.
అవును.
సో అప్పుడు మీరు
అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే సముద్రఖని గారు ఇంత పెద్ద సినిమాని టేకప్ చేసి ఆయన చేసిన హార్డ్ వర్క్ మామూలు హార్డ్ వర్క్ కాదు అసలు. అది నిజంగా చాలా హార్డ్ వర్క్ చేశారు. అంటే ప్రతి క్షణం అనుక్షణం ఆయన కష్టపడిందల్లా ఒకటే అండి, కళ్యాణ్ గారిని ప్రొజెక్ట్ చేయడం ప్రాపర్గా, హీరో Sai Dharam Tej జాగ్రత్త చూసుకోవాలి. సో ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా బాగా చేశారు. అంటే ఆయన ప్రిపేర్ అయిన విధానం చూస్తే మనం షాక్ అయిపోతాం. మన తెలుగు డైరెక్టర్స్ కూడా అంత ప్రిపేర్ అవ్వరు. కళ్యాణ్ గారిని ఏ గెటప్లో ఏ టైంలో అలా చూపించాలి, ఏ సినిమా రిఫరెన్స్ తీసుకోవాలి, దాన్ని అసలు అద్భుతంగా చేశారు. So hats off to Samuthirakani sir, ఆయన విజన్ కానీ ఆ విషయం.
ఓకే. రాముడు మంచి బాలుడు అలాగా మీరు ఇంతవరకు మీ కెరియర్ ఫస్ట్ నుంచి చూస్తాను, సైలెంట్గా ఉంటూ మీరు చేసుకుని వెళ్ళిపోవడం, చాలా జోవులుగా ఉండటం, అది మీకు ఎవరిని చూసి అబ్బింది అంటే?
సార్ అది మా ముగ్గురు మావయ్యలు నాకు నేర్పించారండి. కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగబాబు గారు, ముగ్గురు మావయ్యలు నాకు నేర్పించారు. అంటే వాళ్ళని చూసి నేర్చుకున్నాను నేను, వాళ్ళు చెప్పి నేర్పించింది కాదు, వాళ్ళని చూస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తే చాలా బాగుంటుంది. కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, ఇండస్ట్రీ ఒకరిది కాదు, మన ఫ్యామిలీది కాదు, అందరిది.
మన ఫంక్షన్లో కూడా చెప్పారు.
అందరి హీరోసు అందరి కలయిక ఉంటేనే మన ఇండస్ట్రీ బాగుపడుద్ది. ప్రతి శుక్రవారం నంబర్స్ మారిపోతూ ఉంటాయి.
ప్రతి శుక్రవారం ఏదో సినిమా వస్తుంది, ఏదో సినిమా రికార్డు కొడుతుంది, మారిపోతారు. మారడం వల్ల మనకు కూడా ఛాలెంజ్లా ఉంటుంది. ఆ కాంపిటీషన్ స్పిరిట్ అలాగే ఉంటుంది. మనం కూడా ఇంకా బాగా చేయాలి అంత స్పిరిట్ ఉంటుంది. అంతేగాని వాళ్ళతో పోటీ పడడం కోసం కాదు. ఆ మంచి స్పిరిట్ ఉండడం వల్ల మనకి మన ఇండస్ట్రీ పైకి ఎదుగుద్ది, అంతే తప్పించి నాకు ఇంకేం లేదురా, నీకు కూడా అలాగే ఉండాలి అని చెప్పి చెప్పారు. సో అది నాకు నేర్పించారు. అలాగే చిరంజీవి గారు కూడా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని, యంగ్ ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. యంగ్ ఆర్టిస్ట్లే కాదు, కొత్త ఆర్టిస్ట్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. సో అది చూసి నాకు కరెక్టే కదా, మన ఇండస్ట్రీ గ్రో అవ్వాలంటే మన సినిమా ఒక్క సినిమాలో హిట్ అవ్వకూడదు, అందరి సినిమాలు హిట్ అయితే మన ఇండస్ట్రీ పెరుగుద్ది, ఇండస్ట్రీ స్థాయి పెరుగుద్ది, ఇండస్ట్రీ స్టామినా పెరుగుద్ది, ఇండస్ట్రీ రేంజ్ పెరుగుద్ది. సో అది మాత్రం నేను మా ముగ్గురు మాల దగ్గర నుంచి నేర్చుకున్నాను.
మన రిలీజ్ ఫంక్షన్లో వరుణ్ చెప్పినట్టుగా ఇక్కడ మన ఫ్యామిలీని అందరినీ మన అందరం వదిలేసి ప్రజలకి చేయాలని ఉద్దేశంతో కళ్యాణ్ అక్కడికి వెళ్ళటం అనేది, సో దాని గురించి మీ వర్షం.
అదైతే అసలు అది మాట అసలు సూపర్ అండి అది. అంటే ఒక పర్సను తన కెరీర్, తన ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి ప్రజల కోసం అంకితం చేశారంటే అట్లాంటి సెల్ఫ్లెస్ పర్సన్ని చూడలేదండి ఇప్పటిదాకా. ఆయన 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 విధానం, ఆయన చేసిన విధానం కానీ విధానం కానివ్వండి, అసలు నిజంగా అద్భుతం. అది మాటలో చెప్పలేంది. అది ఇంతవరకు చేశారు, ఇంతవరకు చేశారు లేదు, పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి మీకు ఏం కావాలి, ఎలా కావాలి అని చెప్పేసి చేస్తున్నప్పుడు ఆ సర్వీస్ హ్యాట్స్ ఆఫ్ టు అండి. నేను డెఫినెట్లీ నేర్చుకుంటున్నాను ఆయన చూసి.
మెయిన్ ఈ సినిమాని పీపుల్స్ మీడియా ఇంత భారీగా ఇంత గ్రాండ్గా రిలీజ్ చేయడం పీపుల్స్ మీడియా.
సార్, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో విశ్వప్రసాద్ గారు అండ్ వివేక్ గారు, వాళ్ళిద్దరికీ నేను నిజంగా thanks చెప్పాలి. ఎందుకంటే కథ విన్న తర్వాత సినిమాకి ఏం అవసరం, కథ పరంగా ఏం అవసరం, దాని తగ్గట్టు చేసుకుంటూ వెళ్ళిపోయి తప్పించి ఎక్కడ ఏ రోజు ఏది క్వశ్చన్ చేయలేదు. అసలు ప్రతి ఏది అవసరం సరే ఈ రోజు షూటింగ్ ఇది అవసరం అది ఇచ్చేద్దాం అంటే వాళ్ళు ఖర్చుకు వెనకాల. ఎందుకంటే కథ మీద నమ్మకం. ప్రతి ప్రొడ్యూసరు ఒకటే చెప్తాండి, కథ మీద నమ్మకంతో ముందుకెళ్తే బాగుంటుంది. అదే నాకు నా విరూపాక్ష కాదు, నా చిత్రలేఖ నుంచి అదే మొత్తం విని కథ మీద నమ్మకంతో ముందుకెళ్ళాం. సో
మీరు
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.